నమస్కారం. ఈ వీడియోలో గెస్ట్ ఉద్యోగాల దరఖాస్తు స్వీకరణ గురించి ఈ వీడియోలో మాట్లాడతాం. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. ప్రతి జాబ్ న్యూస్ అనేది మన ఛానల్లో వస్తుంది. మరి ఇక్కడ ఈ గెస్ట్ ఉద్యోగం సంబంధించినటువంటి శాలరీ సుమారుగా 28, 26,000 నుంచి 28,000 మధ్య శాలరీ ఉంటుంది. మరి ఏ పోస్టులు అనేది కూడా మనం ఇప్పుడు చూసే ప్రయత్నం చేద్దాము. సో సైకాలజీ గెస్ట్ లెక్చరర్ పోస్టుకు దరఖాస్తు ఆహ్వానం అని చెప్పేసి మనకు న్యూస్ రావడం జరిగింది. ఇది హన్మకొండ జిల్లా వారికి శుభవార్త. హన్మకొండలోని ప్రభుత్వ ఉపాధ్యాయ విద్యా కళాశాల, సో బీఈడిలో అంటే బీఈడి కళాశాలలోని ఖాళీగా ఉన్నటువంటి సైకాలజీ అతిథి అధ్యాపక పోస్టును తాత్కాలిక విధానం ద్వారా భర్తీ చేసేందుకు అర్హత కలిగినటువంటి అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎండి అబ్దుల్ హై ఒక ప్రకటన తెలిపారు. గెస్ట్ లెక్చరర్ ఎంపిక సమయానికి అభ్యర్థి 65 ఏళ్ళు లోపు వయసు కలిగి ఉండాలని, రిటైర్డ్ నిరుద్యోగ అభ్యర్థులకు దరఖాస్తు చేసుకోవచ్చని తెలియజేశారు. ఎంపికైన అభ్యర్థులు నెలకు 23,000 నుంచి 23,400 గౌరవ వేతనంగా ఇవ్వనున్నట్లు తెలిపారు. అభ్యర్థి MA or MSc psychology, ME, MEd చేసి ఉండాలి. సో పూర్తి చేసినవి అంటే ఇవి ఏమంటే ఎంఏ సైకాలజీతో పాటు ఎంఈడి చేసిన వాళ్ళకి అవకాశం ఉంటుంది. వ్యక్తిగత వివరాలతో పాటు ఫోటో జత చేసి దరఖాస్తు పూరించి పత్రాలను ఈ నెల 30 నుంచి నవంబర్ 3లోగా సో అందజేయాల్సి ఉంటుంది. నవంబర్ 6వ తేదీన తుది జాబితా ప్రకటిస్తామని, 10వ తేదీన మెరిట్ ప్రాతిపదికన 1:5 నిష్పత్తిలో డెమో ఉంటుందని చెప్పారు. సో మీరు అప్లై చేయాల్సిన డేటు ఈ అక్టోబర్ 30 నుంచి నవంబర్ 3 లోపు అప్లై చేసుకోవాలి. నవంబర్ 6వ తేదీన మీకు 1:5 చేస్తారు. తర్వాత 10వ తేదీన మెరిట్ ప్రాతిపదికన 1:5 డెమో ఉంటుంది. అంటే నవంబర్ 10వ తేదీన డెమో ఉంటుంది, డెమో మరియు ఇంటర్వ్యూ ఉంటుంది. సో ఈ ఎవరైతే ఎంపికయ్యారో ఎంపికైన జాబితాను అనేది నవంబర్ 11 తేదీన ప్రకటించున్నారు. ఎంపికైన అభ్యర్థికి అదే రోజు బీఈడి కళాశాలలో రిపోర్ట్ చేయాలన్నారు. ఏ రోజు ఎంపిక అయితే ఆ రోజే ఎంపిక చేయాల్సి ఉంటుంది. ఇది సైకాలజీ గెస్ట్ లెక్చర్ సంబంధించినటువంటి, సో మరి ఒకటే అని ఇక్కడ ఎన్ని మెన్షన్ చేయాలో మొత్తం అయితే సైకాలజీ గెస్ట్ లెక్చర్ అని చెప్పారు. మొత్తం అయితే ఇక్కడ ఒక పోస్ట్ ఉన్నట్టుంది. ఆ పోస్ట్ కోసమే సో అఫీషియల్గా న్యూస్ రావడం కాబట్టి సో ఆ జిల్లా వారు ఉన్నవాళ్ళు మ్యాక్సిమం పక్క జిల్లా, ఆ జిల్లా వాళ్ళు అవకాశం ఇస్తారు, ఎవరు పక్క జిల్లాలో కూడా అవకాశం ఇస్తారు. ఎందుకంటే స్థానికత ఏమి మెన్షన్ చేయలేదు. ఒకవేళ కొన్నిసార్లు మ్యాక్సిమం స్థానికత కూడా అవకాశం ఇచ్చే అవకాశం ఉంటుంది. So thank you to all.